హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు మంచి ఒక విందు భోజనం రెస్టారెంట్ హోటల్ లాంటిది చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కడుంది ఏంటి అనేది మొత్తం వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారు కదా, ముందుగా అయితే మేము రెస్టారెంట్లోకి అయితే వచ్చామండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ అంబిషన్స్ కానీ ఫుడ్ కానీ. అసలుకి చాలా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంబిషన్స్ అంతా బాగున్నాయి అన్నమాట. ఒక పల్లె థీమ్ లాగా, విలేజ్ థీమ్ లాగా ఉందండి హోటల్. రెస్టారెంట్ పేరే మనకి విందు భోజనం అంటే చూడండి, ఇంకా ఒక అరిటాకులో ఒక ఫ్యామిలీ మొత్తం కూర్చొని తిన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో చూసారు కదా, మొత్తం అంతా టెంపుల్స్, మన ఏమంటారు కుంభకర్ణుడు తిన్నట్టుగా ఇక్కడ థీమ్ చూసారా, చాలా బాగుంది. మేమైతే ఈవినింగ్ టైం వచ్చామండి టిఫిన్ చేద్దామని. ఇక్కడ టిఫిన్ సెక్షన్ వేరే ఉంటుంది. మనకు అటు రైట్ సైడ్ ఏంటంటే ఇందాక చూపించాను కదా థీమ్ అంతా, అటు మనకి ఏసీ హాల్ అయితే ఉందండి మొత్తం. అది ఇప్పుడు క్లోజ్ చేశారు. ఆఫ్టర్నూన్ టైంలో అయితే అక్కడ మనకి లంచ్ ఉంటుందండి. మొత్తం 24 ఐటమ్స్ ఉంటాయంట లంచ్ మీల్లో, చాలా బాగుంటుందంట. మేమైతే ఈవినింగ్ వచ్చాము, లంచ్కి అయితే ఎప్పుడు రాలేదు, కానీ అక్కడ చెప్తున్నారు బాగుంటుందని. ఇక్కడ మేమైతే ఫుడ్ మసాలా దోశ ఒకటైతే తీసుకున్నామండి. అలాగే పూరి తీసుకున్నాము. చాలా పెద్దగా ఉన్నాయి పూరి, ఒకటే సరిపోతుంది అన్నట్టు అనిపించింది అనమాట. నెక్స్ట్ అలాగే కారం నెయ్యి ఇడ్లీ తీసుకున్నాము. అలాగే వడ సాంబార్ తీసుకున్నామండి. ప్రస్తుతానికి ఆ 4 తీసుకున్నాం అనమాట. అలాగే వాటర్ బాటిల్స్, ఇది ఈచ్ వన్ 10 రూపీసేనండి వాటర్ బాటిల్, కూల్ వాటరు. దాని మీద కూడా వాళ్ళ లోగో అయితే చూసారు కదా ఎంత చక్కగా వేశారో విందు భోజనం అని చెప్పేసి. చాలా టేస్ట్గా ఉందండి. నాకు అక్కడ నచ్చింది ఏంటంటే ఒక ఇడ్లీ మాత్రమే నచ్చలేదు. అది ఏంటంటే దాని మీద ఇడ్లీ కారం వేయలేదు వాళ్ళు, కొబ్బరి కారం వేశారు మనం కర్రీస్లో వేసుకుండేది. ఇంకొకటి ఇడ్లీ చాలా చల్లగా ఉన్నాయన్నమాట, చప్పగా చల్లగా ఉన్నాయి, అస్సలు తినాలనిపించలేదు. నాకు వామిటింగ్ అనిపించింది అసలు ఆ ఇడ్లీ తినగానే. నెక్స్ట్ అయితే ఇంకా దోశ అయితే మా అల్లుడు తిన్నాడు, బాగుంది అని చెప్పాడనమాట. ఇంకా పూరి అలాగే మసాలా వడ నేను టేస్ట్ చేశాను, అవి అయితే ఓకే. సాంబార్ కూడా చాలా బాగున్నాయి, సాంబార్ వడ. నెక్స్ట్ పూరి కూడా ఓకే బాగుంది, ఒక పూరియే ఎక్కువైపోయింది అనిపించింది అనమాట, అంత పెద్ద సైజు ఉన్నాయి. నెక్స్ట్ అవైతే తినేసామండి మేము, అంతవరకు బాగున్నాయి. ఇడ్లీ అయితే ఎవరు చూస్ చేసుకోవద్దు, నాకు అస్సలకైతే బాగాలేదనమాట. ఆ రోజు అయితే బాగాలేదు, మిగతా టైం ఏమో తెలియదు. ఇక్కడైతే ఫాస్ట్ ఫుడ్ అండి, చూసారు కదా వాళ్ళు, ఇది మొత్తం ఫాస్ట్ ఫుడ్ సెక్షను. అప్పటికప్పుడు మనం ఏది ఆర్డర్ పెడితే అది వాళ్ళు చేస్తున్నారు. ఇదంతా బయట అండి, బయట మొత్తం ఇలా ఉంది. ఇది మేము ఒంగోలులో అండి, ఒంగోలులో అయితే ఈ రెస్టారెంట్ అయితే ఉంది విందు భోజనం అనేది. సరదాగా వచ్చాం మేము, చాలా క్లౌడ్ ఉండే ఆ టైంలో కూడా మేము 10కి వచ్చామన్నమాట. బయట అయితే ఇలా కాఫీ సెక్షను, అలాగే ఐస్ క్రీమ్ సెక్షను, ఇలా జ్యూస్లు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మా పిల్లలు బయటకు వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్స్ కావాలని ఏడుస్తుంటే ఇక్కడైతే మేము ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నానండి.
బాగుంది, మంచి బ్రాండెడే కదా, బాగుంటుందని చెప్పి అమూల్ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము. అలా వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా ఆడపడుచుకు కూడా పార్సిల్ తీసుకెళ్దామని. బయట అయితే మనకు అక్కడ వాళ్ళు పార్సిల్ కూడా అప్పటికప్పుడు మనం బయటికి ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే వాళ్ళు అక్కడ పార్సిల్ సెక్షన్ మళ్ళీ వేరే ఉందండి. చాలా బాగుందన్నమాట. బయట కూడా ఇలా చైర్స్ వేసుకొని హ్యాపీగా గాలికి చల్లగాలి ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట, లోపలే కాకుండా. సో చూసారు కదా, ఎవరైనా ఒంగోలు దగ్గర ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వెళ్ళొచ్చండి. టిఫిన్ అయితే బాగుంది, మంచిగా అనిపించింది. అక్కడ అంబిషన్స్ కానీ వెదర్ మొత్తం చూసారు కదా. Thank you for watching.